అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the lord. ఈరోజు వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలంలో ఇప్పుడు హృదయమును గురించిన మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ అంటున్నాడండి, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు ఇచ్చే కలుగు చేసేదను అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇవ్వాలి ఆయన నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని మనకి ఎందుకు ఇవ్వాలి అని అంటే, మన దగ్గర ఉన్నటువంటి ఈ హృదయం ఏదైతే ఉందో అది ఒకవేళ దేవునికి ఇష్టం లేకుండా ఉంటేనో, లేకపోతే పనికిరానిదిగా ఉంటేనో, చెడిపోయినదిగా ఉంటేనో, అప్పుడు దేవుడు అంటున్నాడు, దాని స్థలంలో దాన్ని తీసివేసి నేను నీకు కొత్త హృదయాన్ని ఇస్తాను, నూతన హృదయాన్ని ఇస్తాను అని అంటున్నాడు. స్వభావము అనేటువంటిది ఈ మాటలో మనం విందాము. మొట్టమొదట హృదయము అంటే ఏమిటి మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఆత్మానుసారంగా మనం ఆలోచన చేస్తే హృదయము అనగా నీలో ఉన్నటువంటి తలంపులు, నీలో ఉన్నటువంటి ఆలోచనలు అవి ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరీక్ష చేసుకుంటే దానినే హృదయము అని పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పుడు ఎందుకు దేవుడు నీకు నూతన హృదయాన్ని ఇస్తాను అంటున్నాడు? మనం చూస్తే మొట్టమొదట సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము పదహారు ఏడులో మనం చూస్తే అక్కడ సమూయేలు ప్రవక్తను తండ్రి అయిన దేవుడు దావీదును ఎన్నుకొనటానికి వారి ఇంటికి వెళ్ళమంటూ ఉన్నాడు. అక్కడ యెషయి గారి కుమారులను నీవు వాళ్ళలో ఒకరిని ఎన్నుకోవాలి, ఎవరినైతే ఎన్నుకుంటావో అతనే ఇశ్రాయేలీలకు రాజుగా ఉంటాడు అని చెప్పాడు. వెంటనే సమూయేలు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడున్న కుమారులు అందరూ వచ్చారు. కానీ దేవుడు ఎవరిని ఎన్నుకోలేదు.
అయితే ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు, ఆయనే దావీదు. ఎలాగ ఎన్నుకున్నాడు అని అంటే, సమూయేలు అక్కడున్న వ్యక్తులను పై రూపాన్ని చూసి, ఓహో ఈయన అందగాడు, ఆజానుబాహుడు, బాగున్నాడు, ఈయనైతే రాజుగా పనికొస్తాడు అని మనుష్య జ్ఞానంతో ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ దేవుని ఆలోచన ఎలాగున్నాయి అని మీరు చూస్తే అక్కడ ఒకటి సమూయేలు పదహారు ఏడులో మనం చూస్తే యెహోవా హృదయమును లక్ష్య పెట్టును అని మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గర మనము ఎంత అందచందం కలిగినా, ఎన్ని ఆస్తులున్నా, ఎంత గొప్పతనం ఉన్నా, మంచి పేరున్నా, లేదంటే మంచి స్థితిలో ఉన్నా, ఏ రకంగా మనం ఉన్నా కూడా మొట్టమొదటి దేవుడు మనలో లక్ష్య పెట్టేది హృదయాన్ని అని ఇక్కడ ఆ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుడు హృదయాన్ని ఎందుకు లక్ష్య పెట్టాలి? ఎలాగున్నా హృదయము ఆయనకేం పని అని అడిగితే, ఇక్కడ హృదయానికి ఒక ఇబ్బంది ఉంది, హృదయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అదనంటే, దేవుడు మన దగ్గరకు వచ్చి మన హృదయాన్ని చూచినప్పుడు అది ఎలా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడంటే, ఇక్కడ యిర్మీయా గ్రంథము ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే అని మాట్లాడుతున్నాడు. మొట్టమొదట నీ దగ్గర దేవుడు దేన్నైనా చూడాలని ఆశపడితే అది నీ ఆస్తుపాస్తులు కాదు, తర్వాత నీకు కలిగిన ఏదైనా కావచ్చు, దాన్ని కాదు. దేవుడు మొట్టమొదట నీలో నీ దగ్గర చూడాలి అని ఆశపడేది నీ హృదయం. ఎందుకు హృదయాన్ని చూడాలి, ఎందుకు దేవుడు హృదయాన్ని చూస్తాడు అని అంటే, యిర్మీయా గ్రంథము పదిహేడు తొమ్మిదిలో మనం చూస్తే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనకు ఆలోచన వస్తుంది, హృదయానికి వ్యాధి ఏంటి? ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లుగా గుండె జబ్బులు రకరకాలుగా ఉన్నాయి. అదే గుండెకున్నటువంటి జబ్బ, అది శరీర సంబంధమైనది. మరి ఆత్మ సంబంధమైన హృదయానికి వ్యాధి ఎలాగుంది? అందుకే చెప్తూ ఉంటున్నాడు, హృదయం మోసకరమైనది. ఆ హృదయము ఎప్పుడైనా ఎవరినైనా ఎక్కడైనా మోసం చేస్తుంది, నమ్మించి మోసం చేస్తుంది. ఒక కొద్ది రోజులు దేవుని దగ్గర ఉంటుంది, కొద్ది రోజులు లోకంలోనికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే హృదయము అన్ని విధాలుగా మనల్ని మోసపరిచేది. బైబిల్లో ఒక సమాచారాన్ని దేవుడు పొందుపరిచాడు. సర్వసృష్టికర్త అయిన దేవుడు సర్వ సృష్టి మీద ఆయనకు అధికారం ఉంది, అన్నిటి మీద ఆయన పరిపాలన ఉన్నది. కానీ మానవుని యొక్క హృదయం మీద దేవుడు తన అధికారాన్ని తీసుకోలేదు. ఎందుకంటే మానవుని యొక్క హృదయం మీద కేవలం మానవునికే అధికారం ఇచ్చాడు. పూర్తి స్వాతంత్రము హృదయం మీద మానవునికే ఇచ్చాడు. నీ ఇష్టం, నీ హృదయాన్ని నువ్వు ఎలా ఉంచుకుంటావో నీ ఇష్టం. కానీ ఒకరోజు నేను చూడటానికి నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ హృదయం మాత్రము నేను కోరుకునే రీతిగా ఉండాలి అని దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో పొందుపరుస్తూ ఉంటున్నాడు. ఈ హృదయానికి ఎలాగ వ్యాధి వస్తుంది అని అంటే మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో మనం చూస్తే అక్కడ హృదయములో నుండి దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు ఇవన్నీ వచ్చి హృదయాన్ని వ్యాధికరంగా మారుస్తూ ఉన్నాయి, హృదయాన్ని పాపకరంగా మారుస్తూ ఉన్నాయి. ఏ వ్యాధి ఇది అని అంటే పాప సంబంధమైన వ్యాధి. అందుకే హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. ఎవరికైనా హృదయాలలో అనగా వారి ఆలోచనల్లో ఇప్పుడు చదువుకున్న ఈ కార్యాలన్నీ ఉన్నట్లయితే వారి హృదయము పాడైపోయింది, వారి హృదయము వ్యాధితో నింపబడి ఉన్నది, వారి హృదయము పని చేయదు. బ్రతకటానికి, ఈ లోకములో జీవించటానికి మరి మనుషుల మధ్య ఇలాంటి హృదయం పని చేయదు అని దాని యొక్క సారాంశాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పుడు స్వభావం, నీకు నూతన స్వభావాన్ని కలుగు చేసేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఇలాంటి హృదయం మనిషి కలిగి ఉన్నాడో అప్పుడు వాని స్వభావం కూడా మారిపోతుంది. మంచి మనస్సు ఉన్నటువంటి వారికి, అనగా హృదయాన్నే మనస్సు అని కూడా పలు స్థలాల్లో బైబిల్ మరి మాట్లాడుతూ ఉన్నది. ఎప్పుడైతే వాని హృదయం చెడిపోయిందో అప్పుడు వాని స్వభావం కూడా మారిపోతూ ఉంటున్నది. కొంతమందికి క్రూర స్వభావం ఉన్నది, కొంతమందికి చెడ్డ స్వభావం ఉన్నది, రకరకాలుగా ఉన్నాయి. వాక్యము ఎన్నిసార్లు గద్దించినా, పెద్దలు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా తిరిగి తిరిగి అదే పని చేస్తూ ఉంటున్నారు. వారి స్వభావం ఎలాగుందంటే ఇక్కడ మనం చూస్తే అపోస్తులైన పేతురు తన రెండవ పత్రికలో రాస్తూ రెండు ఇరవై రెండులో ఆ స్వభావం ఎలాగుందంటే కుక్క తన వాంతికి తిరిగినట్టును, అనగా కుక్క ఒకసారి వాంతికి చేసి తిరిగి దాన్నే తింటూ ఉన్నది. ఈ లోకంలో మరి మేము దేవుని బిడ్డలము అని చెప్పుకుంటూ ఏదైతే పాపాన్ని విడిచిపెట్టామో, ఏదైతే చెడ్డ పనిని విడిచిపెట్టామో తిరిగి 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 దాన్నే చేస్తూ ఉంటున్నాం. వాక్యం ఎంతగా విన్నా కూడా దాన్నే తిరిగి చేస్తూ ఉంటున్నాం. అందుకే పేతురు అంటున్నాడు ఇక్కడ, కుక్క తన వాంతికిని తిరిగి తినినట్లు అని అంటున్నాడు. అది స్వభావం, చెడ్డ స్వభావం. తర్వాత ఏమంటున్నాడు? కడుగుబడిన పంది తిరిగి బురదలో పొరిలినట్లును. వాక్యము చేత ఎన్నిసార్లు నీ హృదయం కడుగుబడినా, దేవుని మాటల చేత ఎన్నిసార్లు నీ బ్రతుకు కడుగుబడినా, తిరిగి విడిచిపెట్టిన పాపంలోనికే వెళ్ళి నువ్వేం చేస్తున్నావంటే ఆ పాపాన్నే చేస్తూ ఉంటున్నావు. అందుకే ఇప్పుడు నీ స్వభావము చెడిపోయింది, నీ హృదయము చెడిపోయింది. మనుషుల దగ్గర, దేవుని దగ్గర ఆ హృదయం పనిచేయటం లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు యెహెజ్కేలులో, నూతన హృదయాన్ని నేను మీకు ఇస్తాను, నూతన స్వభావమును మీకు కలుగు చేస్తాను. మరి ఎలాగో కలుగు చేస్తాడండి ఆయన అంటే, ఎప్పుడైతే నీవు ఈ చెడిపోయిన స్వభావాన్ని, చెడిపోయిన హృదయాన్ని నీవు దేవునికి స్వయంగా నీవిస్తే, అప్పుడు ఆయన దాన్ని బాగు చేసి దాని స్థానంలో నూతన హృదయాన్ని ఇస్తూ ఉంటున్నాడు, నూతన స్వభావాన్ని ఇస్తూ ఉంటున్నాడు. అందుకే ప్రకటన మూడు ఇరవైలో మనం చూస్తే యేసయ్య హృదయం అనే తలుపునొద్ద నిలుచుండి ఆయన ఎప్పుడూ తడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా ఈ మాటలు నీవు వింటూ ఉండగానే నీ హృదయం అనే తలుపు దగ్గర ఆయన నిలబడి తడుతూ ఉంటున్నాడు. కుమారుడా, నా కుమార్తె, నీ హృదయపు తలుపు తెరువు, నేను లోపలికొస్తా, నేను లోనకొచ్చి నీవు నాతోనూ నేను నీతోనూ కలిసి భోంచేస్తాం. అనగా భోజనం అనగా అక్కడ నివాసము, కూర్చుని మనతో సహవాసం చేస్తూ ఉంటున్నాడు. ఆత్మీయ ఆహారాన్ని నీకు ఇస్తూ ఉంటున్నాడు. దీని ద్వారా యేసయ్య ఏ హృదయంలో ఉంటే ఆ హృదయము నూతనంగా మార్చబడిపోతూ ఉన్నది. నీ హృదయాన్ని మార్చటానికే, నీ స్వభావాన్ని మార్చటానికే యేసయ్య కల్వరి శిలువలో తన రక్తాన్ని చిందించి, తన ప్రాణాన్ని అర్పించి, సమాధిలో పెట్టబడి తిరిగి మూడవ దినాన మృత్యుంజయుడిగా లేచాడు. అదే ఈ యొక్క వాక్య సారాంశం. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పిల్లలారా, హృదయము బాగలేకపోతే దేవునికి ఏంటి ఇబ్బంది? హృదయము బాగలేకపోతే మనిషికి ఏంటి ఇబ్బంది అంటే, ఒకరోజు నీవు ఈ భూమిని విడిచిపెట్టిన తరువాత దేవుడు మొట్టమొదట చూచేది నీ హృదయాన్నే. అందుకే మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య స్వయంగా చెప్పినటువంటి మాటలు, ఎవరి హృదయం అయితే శుద్ధంగా పరిశుద్ధంగా ఉన్నదో వారు మాత్రమే దేవుని చూస్తారు. తక్కిన వారు మనం వింటూ ఉన్న రీతిగా పరలోకము నరకము అన్నటువంటి ఈ రెండు స్థలాల్లో మనం వింటూ ఉన్నాం. ఎవరైతే హృదయం చెడిపోయి పాప స్వభావంతో నిండిపోయి దేవునికి ఇవ్వకుండా పరిశుద్ధంగా లేని హృదయము నిత్యము మండే నరకాగ్నిలోనికి వెళుతుంది. పరిశుద్ధముగా ఉన్న హృదయము దేవుని దగ్గరికి వెళుతుంది, పరలోకంలో నివాసం చేస్తుంది అని ఈ వాక్య సారాంశము. అందుకే ఆయన ఉదయకాలంలో చెప్తూ ఉంటున్నాడు, ఎవరికైనా ఇలాంటి దుష్ట హృదయంతో నింపబడి, దుష్ట స్వభావంతో నింపబడి ఉంటే వారితో ఈ ఉదయకాలం యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడా, కుమార్తె, నీ చెడిపోయిన పాపముతో నింపబడిన నీ హృదయాన్ని, నీ స్వభావాన్ని నాకి నాకిస్తే నేను తిరిగి నీకు నూతన హృదయమును, నూతన స్వభావమును కలుగు చేసేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి ఉదయకాలంలో ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. నిన్ను నీవు పరీక్షించుకొని దేవుని చేత ప్రేరేపించబడి నీ పాప పాత రోగగ్రస్తమైన హృదయాన్ని, స్వభావాన్ని దేవునికి ఆయన తక్షణమే నీకు నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని నీకు ఇస్తూ ఉంటున్నాడు. అటువంటి మహా గొప్ప కృప ఉదయకాలం నీకు పరిశుద్ధుడైన యేసయ్య నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.